రౌడీ షీటర్ హత్య కేసులో ముద్దాయిలను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. పూర్తి వివరాల్లోకి వెళితే, మొన్న అయ్యలూరుమేట శివారులోని వెంచర్లో జరిగిన వెంకటసాయి అలియాస్ కవ్వ హత్య కేసులో ఏడుగురిని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. ముద్దాయిల నుంచి 2 సెల్ ఫోన్లు, ఒక ఇన్నోవా కారు, ఒక మోటార్ సైకిల్ను, 4 కత్తులను మరియు 2 ఇనుపరాడ్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. చనిపోయిన రౌడీ షీటర్ కవ్వాపై అనేక మర్డర్ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు మరియు గంజాయి కేసులు ఉన్నట్లు నంద్యాల డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి మీడియాకు తెలిపారు. అదేవిధంగా కానిస్టేబుల్ హత్య కేసులో హతుడు కవ్వ A1 ముద్దాయిగా ఉన్నట్లు డీఎస్పీ తెలిపారు. హత్య కేసులో అరెస్టు కాబడిన ముద్దాయి సంజీవకు హతుడు కవ్వాకు ఆర్థికపరమైన మనస్పర్ధలు మరియు రౌడీ షీటర్ రాజశేఖర్ హత్య విషయంలో మరియు నంద్యాలలో ఆధిపత్య విషయంలో హత్య చేయడం జరిగిందని ఈ సందర్భంగా డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి తెలిపారు. హత్య కేసు నిందితులను సవాల్గా తీసుకుని ఛేదించిన తాలూకా సీఐ దస్తగిరి బాబును, ఎస్ఐ నాగరాజులను డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. పూర్తి వివరాలను మనము డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి మాటల్లోనే తెలుసుకుందాం.
రౌడీ షీటరు అయినటువంటి కవ్వా హత్య కేసు రిపోర్ట్ అయిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అది 2వ తేదీ జరగడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలను వితిన్ 2 డేస్ లోపల వాళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ బృందాలను ఏర్పాటు చేసి మా తాలూకా సిఐ గారు, అదేవిధంగా 3 టౌన్ సిఐ గారు, మా సిబ్బంది అంతటినీ కూడా యాక్టివేట్ చేసి ఈరోజు 6 ముద్దాయిలను 6:30 గంటలకు నంద్యాల మండలం చాపిరేవుల బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి మూల పెద్దమ్మ గుడి దగ్గర ముద్దాయిలు 7గురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నేరంకు ఉపయోగించినటువంటి ఈ కత్తులు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ఆయుధాలన్నింటినీ, అదేవిధంగా 2 ఫోన్లను, ఒక ఇన్నోవా క్రైమ్ వెహికల్ వీళ్ళు ఏదైతే సీజ్ చేశారో ఒక ఇన్నోవా, ఒక మోటార్ సైకిల్, 2 ఇనుప రాడ్లు, 4 కత్తులను సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో వివరాలు ఏంటంటే, ఈ కేసు చనిపోయిన కవా మీద ఇంతకుముందే రౌడీ షీట్ ఉంది. ఇతని మీద అనేక మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, గంజాయి కేసులు కూడా ఉన్నాయి. గతంలో ఇతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప సెంట్రల్ జైలుకు పంపడం జరిగింది. అదేవిధంగా కానిస్టేబుల్ చంపిన కేసులో, కుదురేంద్ర కానిస్టేబుల్ చంపిన కేసులో A1 ముద్దాయిగా కూడా ఈ యొక్క ఇతను కవ్వ కీలక పాత్ర పోషించడం జరిగింది. చనిపోయినటువంటి ఈ వెంకటసాయి అలియాస్ కవ్వాకు ఈ అరెస్టు కాబడినటువంటి ప్రస్తుతం సంజీవ్ అనేటువంటి అతను, అతని అనుచరుల ద్వారా ఇతన్ని మర్డర్ చేయడం జరిగింది. ఇతనికి గత 2 సంవత్సరాల నుండి రియల్ ఎస్టేట్ పరంగా, తర్వాత ఆర్థిక పరమైనటువంటి మనస్పర్ధలు ఉన్నాయి. మరియు ఈ రౌడీ షీటర్ రాజశేఖర్ హత్య కేసు విషయంలో ఈ సంజీవ్కి సంబంధించి సంజీవ్ ఇతడు దాన్ని ఉపయోగించుకొని హత్య చేసినటువంటి విషయంలో కూడా వీళ్ళిద్దరికీ నంద్యాల టౌన్లో ఈ ఆధిపత్యం విషయంలో, ఈ ఒకరికొకరికి ఆధిపత్యం విషయంలో ఈ యొక్క హత్యని సంజీవ్ ఈ కవాని చేసినట్టు జరిగింది. ఇందులో ముద్దాయిల వివరాలు వచ్చి రాగినేని సంజీవ్ కుమారు అరియాసు సంజీవ్, వీడిది మహానంది మండలం అల్లింగరం విలేజ్ ఇతనిది. తర్వాత రెండవ అతను వచ్చి అద్వానప్ నవీన్ కుమార్ సన్ ఆఫ్ వెంకట సుబ్బయ్య, మొలకల కొండల విలేజ్, సిద్ధాపురం మండలం, నెల్లూరు డిస్టిక్ అతను. ఇతను వచ్చి వీనికి జైల్లో పరిచయం అయ్యాడు. పీడీ యాక్ట్ పెట్టినప్పుడు జైల్లో ఫ్రెండ్ అయ్యి ఆ విధంగా వాడికి హెల్ప్ చేయడం జరిగింది. తర్వాత పల్లపు సుబ్బరాయుడు సన్ ఆఫ్ లింగమయ్య, దేవానగర్, నంద్యాల టౌన్ వాడు మూడవ ముద్దాయి. తర్వాత sugar Shetty Madan Gopal alias son of Maddileti, వీడొచ్చి gas అంటారు అలియాస్ వీడు. తర్వాత బంగి శివ ఉరఫ్ కుక్కల శివ సన్నాఫ్ బంగి బాబు, జగజ్జన్ నగరు, నంద్యాల టౌను. వీడొచ్చి వానికి అసిస్టెన్స్ ఇవ్వడము, ప్లానింగ్, కాన్స్పిరసీ వీటిల్లో వీడు ఉండడం జరిగింది. తర్వాత Sheikh Mohammed Ismail son of Sheikh Malik Basha, Fakirpet, Saibaba Nagar, Nandyal town, వీడు కూడా పార్టిసిపేట్ చేశాడు. తర్వాత చాకలి మద్దిలేటి, ఇది వీడు 21 years, Chakali son of Chakali Chandrudu, Telugupeta, Banaganapalli town, now at Shilpanagar, Nandyal టౌన్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా వీనికి యాక్టివ్ అసోసియేట్స్, ఫ్రెండ్స్. ఆ విధంగా వీనికి హెల్ప్ చేసి వీన్ని మర్డర్ చేయడం జరిగింది. ఇది దానికి సంబంధించినటువంటి నేపథ్యం. దానిలో మా సిఐ, తాలూకా సిఐ, టౌన్ సిఐ, మిగతా మా క్రైమ్ సిబ్బంది అంతా కూడా అసిస్టెన్స్ తీసుకొని వెంటనే దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది.